హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే చేపల పులుసు చేస్తున్నాను అనమాట. ఒక కేజీన్నర చేపలు అయితే తీసుకున్నాను. ఒకే చేప అనమాట. బాగా చేసి తీసుకొచ్చారు. అందులో మళ్ళీ నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా రెండు మూడు సార్లు కడిగేసాను. అంతా క్లీన్ చేసి దానికి కావాల్సినవి ఒక రెండు ఎల్లుల్లిపాయలు, ఒక పెద్ద అల్లం ముక్క, ఒక ఒక ఇరవై ఐదు గ్రాములు ఉంటుందిలేండి అల్లం ముక్క, ఆ రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అది కరెంట్ పోయిందిలేండి, చాలాసేపు రాలేదు. రోట్లో నూరేసుకున్నాను. అది పేస్ట్ నూరేసుకొని పక్కన పెట్టుకున్నాను. చింతపండు ఏమో నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ ముందు రెడీ చేసేసుకోవాలి. మసాలా రెడీ చేసుకొని నేను మొత్తం కలిపేసుకొని పొయ్యి మీద పెట్టి వండుకుంటాను అనమాట పులుసు. ఆ దానికోసము ఈ చేపలు కేజీన్నర చేపలు, అందులో కారం కారం ఎక్కువే పడుతుంది. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు కారము, ఒక స్పూన్ పసుపు, ఒక ఒక మూడు స్పూన్లు ఉప్పు. ఇదిగోండి రోట్లో నూరుకుని మసాలా పేస్ట్. నోట్లో నూరుకోవడం వల్ల ఏమో కానీ చాలా బాగా టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. నేనైతే ఇలా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటాను మొత్తం. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే ముక్కలు బాగా పట్టేలాగా మొత్తం ఉప్పు కారం అన్ని కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని తర్వాత చింతపండు పులుసు పిసుకొని పోసుకోవాలి. చాలా బాగుంటది ఇది ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల. ఉల్లిపాయలు ఫ్రై చేసి అది వేరే టైపు, ఇది ఇది ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చాలా టేస్టీగా వచ్చింది. ఆ ఇంకా అదిగోండి చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒక పెద్ద ఒక వంద గ్రాములు పడుతుందిలేండి, కేజీన్నర చేపలు ఉన్నాయి కదా, ఒక వంద గ్రాములు చింతపండు పడుతుంది. ఆ పులుసు కూడా ఎక్కువ వేసుకోండి నేను, చిక్కగా వచ్చేటట్టు సరిపోను కలుపుకుంటాను. అన్ని మొత్తం అన్ని వేసేసి మసాలా, ఉప్పు, కారం, పసుపు, తగినంత ఉప్పు అన్ని వేసేసుకొని చింతపండు పులుసు పిసికి పోసుకోవాలి. పోసేసుకొని అందులో ఒక వంద గ్రాముల చింతపండు ఉంటుందిలేండి, పోసేసుకొని మనకు కావాల్సినంత ముక్కలు మునిగేటట్టు మునిగేటట్టు కూడా పోయలేదు నేను. ఎక్కువ పులుసు ఉంటే బాగా వేస్ట్ అయిపోతుంది, ఎందుకు సరిపోని వేసుకోవాలి ముక్కలకు తగినట్టు. ఈ పెద్ద చేప ఒకటే చేప కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయి.
ఆ పులుసు పిసుకొని పోసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. అదంతా మసాలా, కారము, ఉప్పు అన్ని కలిసేటట్టు కలుపుకొని అన్ని సెట్ చేసుకొని, అది కూడా ఆ గిన్నె కూడా మందపాటితను ఇలా ఎల్లుపుగా ఉంటే ముక్కలు అన్ని ఒకదాని మీద ఒకటి పడకుండా విడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటిది దాంట్లోనే చేసుకోవాలి చేపల పులుసు ఇది సట్టి. అలాంటి దాంట్లో చేసుకుని అన్ని సెట్ చేసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకోవడమే. వెలిగించుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే తొందరగానే ఉడికిపోతాయండి. ఇది రాగండి చేప బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుంది. ఉడికిన తర్వాత లాస్ట్ లో గరం మసాలా వేసుకుంటాను నేను. చాలా సింపుల్ ప్రాసెస్. చేతగాని వాళ్ళు అయినా సరే, ఎవరు బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అయితే మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది, అదే అలవాటు నాకు కూడా ఉంది. వేరే రకంగా చేస్తారు కానీ అది ఎప్పుడు నేను చేయలేదు, ఇలానే చేస్తాను చేపల పులుసు అంటే. ఇంకా స్టవ్ అయితే వెలిగించేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు, ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత నూనె పైకి తేలుతుంది అనమాట, ఉడికినట్టు తెలిసిపోయింది. అప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడైతే మనం కదిలించకుండా ఇలా తిప్పుకోవడం, గిన్నెనే తిప్పాలన్నమాట, గంట ఏది పెట్టకూడదు, ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి. తొందరగానే ఉడికింది చేప. అలా కలుపుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక మళ్ళీ రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అప్పుడు లాస్ట్ లో గరం మసాలా వేసుకుంటాను నేను. చేపలు హెల్త్ కూడా చాలా మంచిది కదా, ఎవరైనా తినచ్చు, ఏమవదు ఎంత తిన్న చేపలు అయితే. కొంతమందికి చే చేతగాని వాళ్ళు, చే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. మేమైతే ఎక్కువ ఆ అప్పుడైతే నా చిన్నప్పుడైతే చేపలు మటను ఎక్కువ తినేదాన్ని నేనైతే. ఇప్పుడైతే చికెన్ తింటున్నాం కానీ ఈ చేపలు మటను ఇవి తక్కువైంది, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తున్నాము. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా వీడియోస్ నచ్చుతున్నాయా? చిన్న లైక్ ఇవ్వండి. మీ చిన్న లైక్ ఇస్తే నాకు చాలా ఎంకరేజ్గా ఉంటది. మీ లైక్స్ కోసం నేను వెయిట్ చేస్తా ఉంటాను. ఎలా ఉంది ఏంటి, ఎలా నచ్చుతున్నాయా లేదా కామెంట్ కూడా పెట్టండి నాకు.
ఇదిగోండి, ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసుకుంటున్నా. ఈ చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది, కారం ఉప్పు ఎక్కువే పడుతుంది. మసాలా కూడా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, పెద్ద ఉల్లిపాయలు వేసుకొని చేసుకుంటే చాలా ఇంకా వేరే ఇంకే మసాలాలు కూడా అవసరం లేదు. గరం మసాలా వేసేసుకుంటున్నాను. ఇంకేసుకొని ఒక నిమిషం గానే ఉడికిస్తే ఇంకా చాలండి. ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, రోడ్డు మీదకి వస్తుంది స్మెల్ కూడా. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి వాళ్ళ వీడియో. ఇంకా చేపల పులుసు అయితే చాలా బాగా వచ్చింది. చూసేయండి మీరు కూడా, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. ఒకసారి నేను చేసిన విధంగా చేసుకొని చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. ఇంకంతే అండి. పులుసు కూడా సరిపోను చిక్కగా వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఆ పులుసు అయితే ముక్కలు అయిపోయింది. పులుసు అయితే నెక్స్ట్ డే చపాతీలో కూడా వేసుకొని తిన్నాం, చాలా టేస్టీగా ఉంది. చేపల పులుసు వేడి మీద కూడా ఆరిపోయినాకే బాగుంటది, రెండో రోజుకే బాగుంటది అనమాట. ఈ విధంగా చేసుకుంటే రెండు మూడు రోజులైనా కానీ బయట పెట్టినా కూడా సర్ది వాసన రావటం, ఇలాంటి వాసన రావటం, పాడవటం ఏముండదండి. ఇలానే ఉంచుకొని తినేవాళ్ళం మేము కూడా రెండు మూడు రోజులు. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అదిగోండి ఎలా ఉందో చూడండి, పులుసు చాలా బాగుంది. నమస్తే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.